అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello all, welcome to RTV food. నేను మీ కౌసల్య. ఈరోజు ఒక మంచి ఫుడ్ బ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. హైదరాబాద్లో ఈ మధ్య నేను నన్నయ్య అనే పేరు బాగా వింటున్నాను. ఆ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అని నేను కూడా ట్రై చేయడానికి నన్నయ్య రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. ఇది మాదాపూర్లో ఉంటుంది రెస్టారెంట్. కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అసలు ట్రై చేద్దాం, ట్రై చేసి ఫుడ్ ఎలా ఉందో రివ్యూ ఇస్తాను. అలాగే ఇక్కడ చాలామంది కస్టమర్స్ ఉన్నారు. అసలు లోపల ఎంట్రీ ఇవ్వగానే హ్యూజ్ క్రౌడ్ అయితే ఉంది. ఈరోజు సాటర్డే, సో ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ ఇప్పుడు 3:30 అవుతున్నా కూడా క్రౌడ్ అయితే చాలామంది ఉన్నారు. సో చూద్దాం, ఫుడ్ చూద్దాం ఎలా ఉంది ఏంటి, అసలు లోపల ఏ విధంగా ఉంది. అందరూ నిజంగా బయట చాలా బాగుంది ఫుడ్ అని అంటున్నారు. నిజంగా అలా ఉందో లేదో అనేది మీకు రివ్యూ ఇచ్చి చెప్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. సో నాకు నన్నయ్య రెస్టారెంట్లో అయితే it's literally like a food festival. ఈరోజు Saturday, I can see the crowd, you can see the crowd in the video. So ఇక్కడ చాలామంది వాళ్ళ ఫుడ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. I have few people with me who are food critics and నాతో పాటు ఇప్పుడు ma'am, your name?
Swati.
Swathi Sucharitha ma'am ఉన్నారు. She a food critic from so long. అసలు ఫుడ్ టేస్ట్ చేశారు, చూద్దాం అసలు ఎలా ఉంది, తన రివ్యూ తీసుకుందాం. Hi ma'am, how you?
I'm good and even happier now that I'm at Nannaya. The food is brilliant, very good, very good food.
What you have tried?
I have tried a lot of things. There's Puri Amras, which I was surprised to find here. Puri Amras, and with that, that Bombay chutney or aloo palya, jo bhi hai. And then there's a lot of rice, muddapappu, annam, pulao. Then there is, so the food has been very good here. I was pleasantly surprised. QSR mode, food is clean, hygienic, lots of space, efficient, fatafat service ho raha hai. There's a lot of food on the menu, very well priced. The puri amras and Bombay chutney was amazing, very good, very good. And all the rice with the aloo fry, with the sambar, with the pachi pulusu, everything was on par. I'm definitely coming back here. The muddapappu avakai was, in one word, comfort food, jisko bolte hain, bahut acha tha. Very good, very well done. Thank
So you, which food you mostly, I mean, you like the most?
you. Like I said, muddapappu avakai.
ముద్దపప్పు ఆవకాయ.
Yeah. It was too good.
Okay, so you visit again here?
Very good. Absolutely. Though I live in Banjara Hills, I will come all the way just to have good food in a very homely environment, and I'm definitely, and the prices are a good attraction also. So for sure.
Ma'am, food ఎలా ఉంది?
యా, లవింగ్ it అండి, చాలా బాగుంది.
ఓకే, ఏం ట్రై చేశారు మీరు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేశాను, కానీ నా ఫేవరెట్ మాత్రం మామిడికాయ పప్పన్నం. మంచి ట్యాంగీగా, పుల్ల పుల్లగా, చాలా సూపర్గా ఉంది. Then I like ఆలూ ఫ్రై ఇచ్చారు. ఆలూ ఫ్రై అంటే it's like eternal favourite అనమాట. అది చాలా క్రిస్పీగా, it's beautiful, అన్నిటికీ కాంబినేషన్ ఉంది. పూరి ఆమ్రస్, అది కూడా ఆమ్రస్ ఇంట్లో చేసుకోవడం చాలా బోరింగ్ పని, ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. And I'm a vegetarian, so నాకు చాలా సంతోషంగా ఉంది food.
So మీరు ఫస్ట్ టైం వచ్చారా? Is this second time or you are a repeated customer?
No, this is my first. నేను విన్నాను దీనికి ముందు, but couldn't manage to come. ఈరోజు వచ్చాను అండ్ ఫుల్గా 100% బాగా
ఇచ్చి పడేశారా?
పడేసాను. యా.
సో నన్నయ్య గురించి మీరు ఆర్టీ ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అంటే చాలా సిటీలో చాలా ఉడిపి స్టైల్ హోటల్స్ ఉన్నాయండి. తెలుగు స్టైల్లో తెలుగు ఆథెంటిక్ క్విజిన్ అండ్ మనం ఇంట్లో చేసుకునేది ముద్దపప్పు అని మనం ఇంట్లో చేస్తే అమ్మని అడుగుతాం కదా సాయంత్రం, అమ్మ కలిపెట్టు. So that kind of a feel వచ్చింది. And yeah, I think the taste and flavours అన్నీ కూడా మంచి బాగుంది, చప్పగా లేకుండా. It's very spicy and very nice.
Thank you so much for the review. Yeah, మీరు?
నేను ఫస్ట్ టైం వస్తున్నానండి. సో తినగానే ఫస్ట్ అనిపించింది నన్నయ్య అంటే poet, he's a great poet. So జనరల్గా మన ఫుడ్ని కూడా పోయిటరీతో పోలుస్తారు జనరల్గా. సో అలాగే ఉంది యాక్చువల్లీ. మామిడికాయ ముద్దపప్పు అన్నం కానీ, ఆవకాయ అన్నం కానీ, దాంతోపాటు potato fry combination. So basically అందరూ రీజనల్ ఫుడ్స్ చేస్తారు, కానీ రీజనల్ ఫుడ్లో ఉన్న మెయిన్ మ్యాజిక్ వచ్చేసి కాంబినేషన్. సో ఇప్పుడు ముద్దపప్పు అన్నంతోనే పచ్చి పులుసు కొంతమంది తింటారు, కొంతమంది గోంగూర అన్నంతో వెన్న తింటారు. కానీ ఇక్కడ వెన్న లేదులేండి, నేను అడగట్లేదు. కానీ ఇక్కడ ఆవకాయ ముద్దపప్పు అన్నంతో ఇక్కడ పొటాటో ఫ్రై ఇలాగా. సో ఇవన్నీ కాకుండా ఈ సేమియా పాయసం అంటే సింప్లెస్ట్ ఆఫ్ the thing. Kachumber అంటే I mean raita కూడా ఎంత బాగా చేశారంటే it really went well for everything. This the first time. అంటే 2-3 సార్లు వద్దాం అనుకున్నాను, కానీ ఎవ్రీ టైమ్ my plan చాలా క్రౌడ్ ఉండింది. The crowd told me that how good the food is. So I thought I take some time to come. కానీ ఫైనలీ వచ్చాను, అన్ని రకాలు ట్రై చేశాను. పచ్చి పులుసు, పొటాటో ఫ్రై, అమ్మ I'm done. And puri aamras ఇంకో నాకు తెలిసి వారం 2 వారాలు ఉంటుంది అనుకుంటా, మ్యాంగో సీజన్ అయిపోతే ఇంకుంటుంది అది కూడా.
సో మీకు అన్నింటిలో కల్లా బాగా ఏది నచ్చింది?
అన్నిటికన్నా బాగా నచ్చింది అంటే ఇది మామిడికాయ పప్పు అన్నం అండి. అసలు అయితే చాలా అసలు ఎంత బాగుంది అంటే, జస్ట్ ఏంటంటే కొంచెం వడియాలు మిస్ అవుతున్నాను ఇక్కడ, అది కూడా అడిగితే కొడతారు. కానీ మామిడికాయ పప్పు అన్నం అయితే చాలా బాగుంది, very nice.
Hello, have you try the food?
Hi. Yes, I love the food.
ఎలా ఉంది?
చాలా చాలా టేస్టీ ఉంది. I'm actually non vegetarian, pure non vegetarian.
Okay,
కానీ <laughs> వెజిటేరియన్ ఫుడ్ ఇక్కడ ట్రై చేసాక I think I'm falling in love with vegetarianism.
ఏం ఫుడ్ తిన్నారు ఇక్కడ?
అన్ని ఆల్మోస్ట్ ఆల్ డిషెస్ ట్రై చేశాను. నా ఫేవరెట్ అయితే ముద్దపప్పు ఆవకాయ, గోంగూర రైస్, ఇంకా రవా dosa.
Is this your first time?
Yes, this ప్లేస్లో first time.
So you will be the regular customer అని అనుకోవచ్చా ఈ విజిట్ తోటి?
Definitely, and I would recommend it to all my friends also.
What is a good thing in Nannaya? అంటే మీకు బాగా నచ్చిన థింగ్ ఏంటి?
ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంది అండ్ ఎక్కువ ఘీ టేస్ట్ రావట్లేదు when you're eating కదా, ట్యాంగీ టేస్ట్ ఉంది, ఇంకా ఎక్కువ ఉప్పు కూడా లేదు. So people who have BP or anything also can have it.
We have a very very big food మనతో పాటు ఉన్నారు. సో తను ఈ food టేస్ట్ చేశారు, ఎలా ఉందో అడుగుదాం. Hi Atul.
Hi hi.
So ఎలా ఉంది food ఇక్కడ?
The food was nice. ఇది నా ఫస్ట్ టైం నన్నయ్యలో. Food చాలా బాగా ఉంది. నేను వెజిటేరియన్ ఉన్నారు. తర్వాత నా
Your Telugu is so good, by the way.
Thank you. నేను ట్రై చేస్తాను. తర్వాత నా ఫేవరెట్ ఇది గోంగూర రైస్ చాలా బాగా ఉంది. ఈవెన్ ముద్దపప్పు ఆవకాయ అన్నం నాకే ఇష్టం. అండ్ ఈవెన్ టిఫిన్లో నా ఫేవరెట్ పొంగల్. పొంగల్ చాలా గ్రేట్ ఉంది. తర్వాత క్రౌడ్ ఇక్కడ చాలా హైగా ఉన్నారు, and that's why. So that's the max I can speak. I think a very good place. A lot of people here. The food is very simple. It does justice to the name, the flavor of the place. And lastly, there's not too much ghee here, which you would have seen everywhere. So quite simple food, and I think everyone should come here once a while and try the food. Thanks.
What's your most favourite thing here?
I like the gongura rice. I'm a big fan of gongura and just loved the preparation here.
Hello ma'am.
Hi.
So ఎలా ఉంది food? మీరు ట్రై చేస్తారా food ఇక్కడ?
Oh, excellent. I've tried lots of things.
Okay.
My favorite is my mudda papu, my curd rice.
Okay.
Doctor told me to go easy on greasy food. So I'm going easy on greasy food. There's nothing greasy. Even the potato fry, you see, it's not very,
Yeah, it's not like oily, right?
it's not oily at all.
Yeah.
Yeah. I haven't gone to the desserts, but I think I will try koncham koncham. <laughs>
Okay, so మీకు ఇక్కడ బాగా నచ్చిన ఐటమ్ ఏంటి? Food item ఏంటి?
My favorite is my buttermilk, my mudda papu with potato fry, my curd rice, and my pongal.
Butter milk, potato fry, okay, curd rice. Okay, you really like it.
Yeah.
So what is the one thing that you liked about Nannaya?
I like how it's homely. It's like a restaurant, but it's like a home cooked food.
Yeah,
When you usually go to your restaurants, you feel that it's too oily or there's too much, but it's just superb, perfect.
perfect.
It's just perfect.
So is is your first time visit to Nannaya?
Yeah, it's my first time.
Okay.
And I just found out that Nannaya is not Nannaya like we understand in Telugu. It's the name of a poet. So I'm going to go back home and Google and figure out who Nannaya was and what is the history behind it. So I'm uneducated today.
<laughs> No, you really talking good and the food is good. Just enjoy the food as you enjoying right now. Hey, hi.
Hi.
Food ఎలా ఉంది నన్నయ్యలో? You tell me first. తిన్నారా food?
తిన్నాను.
ఏం తిన్నారు?
Combo 3.
Okay, combo of 3 చెప్పారు. అంటే మీకు ఏ food బాగా నచ్చింది? ఏ ఐటమ్ బాగా నచ్చింది?
This one, what is this? Sambar rice. Sambar rice.
Is the first time?
Yeah, it is first time for me.
Okay, ఎలా అనిపించింది food అంతా ఇక్కడ? అసలు నన్నయ్యలో మీకు బాగా నచ్చింది ఏంటి?
యాక్చువల్గా ఫస్ట్ టైం వచ్చాను, తిను సజెస్ట్ చేసింది.
ఓకే,
Ghee, like ghee flavour ఎక్కువగా ఉంది కదా, సో బాగుంది టేస్ట్.
సో మీరు చెప్పండి, ఎలా అనిపించింది ఫుడ్?
బాగుంది.
బాగుంది. మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటి? ఏ ఫుడ్ ఐటమ్ బాగా నచ్చింది మీకు ఇక్కడ?
పప్పన్నం.
పప్పన్నం. సో రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
లేదండి, ఫస్ట్ టైం వస్తున్నా.
First time వచ్చారు. Okay, thank you so much. మీకు చెప్పండి.
Everything was good.
Everything.
Yeah.
You said that you are regular customer.
Yeah.
So A food item బాగా నచ్చింది? ఏది బాగా రెగ్యులర్గా తింటుంటారు ఇక్కడ?
పప్పు చారు, సారీ, మన ముద్దపప్పు ఆవకాయ.
అది బాగా నచ్చిందా?
అది బాగుంటుంది.
ఓకే, మీరు చెప్పండి.
Ghee gongura rice, ghee gongura rice, aloo fry.
Okay, మీరు తినేసారు, బాగా నచ్చిందా ఫుడ్? నన్నయ్యలో మీకు బాగా నచ్చిన థింగ్ ఏమైనా ఉంటుందంటే ఏం చెప్తారు?
ఎన్విరాన్మెంట్.
ఎన్విరాన్మెంట్. సో మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు ఇక్కడికి?
లేదు, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు. ఇందాక వచ్చిన ఆయన మాత్రమే రెగ్యులర్గా వచ్చారు. ఓకే, యా. సో తిన్నారా అండి మీరు ఫుడ్ ఇక్కడ?
యా, తిన్నాను.
ఎలా అనిపించింది?
బాగుంది.
సో ఏ ఫుడ్ బాగా నచ్చింది మీకు?
నాకు ఈ గోంగూర రైస్ బాగుంది.
ఓకే, సో మీకు నన్నయ్యలో బాగా నచ్చిన అంటే అంబియన్స్ నచ్చిందా, ఫుడ్ నచ్చిందా, ఏం అనిపించింది అసలు?
Everything, ambience and food, everything is good.
This is the first time visit? Okay.
బాగుంది first time.
So regular customer అవుతారా ఇంకా?
Yeah, sure.
Okay, thank you so much. Yeah, hi. So they were just having now. So hi. So is the first time that you coming to Nannaya? Okay, ఎలా అనిపిస్తుంది ఫుడ్ ఇక్కడ?
It's very tasty.
What's your favourite food here?
ముద్దపప్పు ఆవకాయ.
ముద్దపప్పు ఆవకాయ. What is the best thing in Nannaya?
Best thing? I haven't tried anything yet. Only two things I have tried. Best is ముద్దపప్పు ఆవకాయ.
Hi అండి, ఎలా అనిపిస్తుంది ఫుడ్ నన్నయ్యలో?
హాయ్. చాలా బాగుంది.
మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అసలు? ఏం ఆర్డర్ చేశారు? మీ ఫేవరెట్ డిష్ ఏంటి ఇక్కడ?
Breakfast combo.
Breakfast combo.
Yes.
ఇప్పుడు మీరు ఏం తింటున్నారు?
ఇది రైస్ ఐటమ్స్ అండ్ ముద్దపప్పు అండ్
మీరు ఫస్ట్ టైం వచ్చారా?
లేదు, ఇంతకుముందు కూడా చాలా సార్లు వచ్చి.
చాలాసార్లు వచ్చారా? అసలు నన్నయ్య అంటేనే మీకు బాగా నచ్చిన విషయం ఏంటి ఇక్కడ?
అంబియన్స్ బాగుంటుంది అండ్ ఫుడ్ కూడా టేస్టీగా ఉంది.
ఓకే, సో మీరు రెగ్యులర్గా వచ్చే కస్టమర్ ఇక్కడికైతే. ఓకే అండి, thank you so much. So ఇక్కడైతే నాకు మంచి ఫుడ్ ఫెస్టివల్ వైబ్ అయితే కనిపిస్తుంది. నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా క్రౌడ్ ఉంది. So everyone was enjoying their food. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ హోమ్ స్టైల్ ఫుడ్ అని చెప్తున్నారు. అండ్ అంబియన్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. You can see the crowd here, like everyone was busy in eating. అందరూ చాలా మంచిగా they were coming with friends, family, people. So అందరూ మంచి ఫుడ్ని మంచి కంపెనీతో ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ బయట చూస్తే ఒకసారి కిచెన్ కూడా చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. We will look into the kitchen actually.
ఇప్పుడు మనతో పాటు అసలు నన్నయ్య రెస్టారెంట్ని స్టార్ట్ చేసిన మెయిన్ పర్సన్స్ అయితే మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఇప్పుడు నాతో పాటు సిద్ధార్థ్ గారు అండ్ అలాగే శరత్ గారు ఉన్నారు. అసలు ఎలా స్టార్ట్ చేశారు, ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి రీజన్స్ ఏంటి అవన్నీ తెలుసుకుందాం. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
We good అండి, we good.
Yeah, అసలు నన్నయ్య అనే కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది. బేసిక్గా అయితే మనం ముద్దపప్పు, ఆవకాయ, గోంగూర రైస్ ఇవన్నీ చూస్తూనే ఉంటాం. కానీ మీరు చాలా కాంబోస్లో ఇవ్వడం అనేది అది అందరికీ నచ్చడం, బాగా క్లిక్ అవ్వడం జరిగింది. అసలు ఈ థాట్ ఎవరిది, అసలు ఎలా స్టార్ట్ చేశారు నన్నయ్య అనేది?
నన్నయ్య అనేది we always wanted to get into F&B అండి. అంటే I'm in F&B, but మేము కాలేజ్ నుంచి ఫ్రెండ్స్ అండి అందరం.
ఓకే.
ఫోర్ పార్ట్నర్స్. మేము కాలేజ్ నుంచి వి ఫోర్ are partners అండి బేసికల్గా. సో మేము నార్మల్గా one day we thought we'll get into F&B. We wanted to get something into the industry where it is new to the people, but as well as where everyone will like it. అందరికీ నచ్చేది, అందరు తినేది ఎవ్రీ డే. బట్ మాకు వచ్చిన ప్రాబ్లం ఎక్కడ అంటే, అందరూ బేసికల్గా ఇంట్లో తినే ఫుడ్ తింటారా లేదా అనేది we had a small doubt, but we thought we'll experiment, what is wrong in that. So అందుకని we started off one year back అనుకుంటాండి. One year back this plan came up. Then again, I think it took us around 6 months for the construction, 6 months to 8 months for the construction. And after that, I think now you know <laughs> what Nannaya is.
Nannaya అనే పేరు కూడా చాలా మంచిగా వినడానికి కానివ్వండి, అదెంత తెలుగు నేమ్ అంటే మీరు పెట్టిన డిషెస్ కూడా మంచి తెలుగు ఐటమ్స్. రెస్టారెంట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని ఫుడ్స్ ఉంటాయి. కానీ నాకు పర్సనలీ నన్నయ్య అనే పేరు కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, చాలా బాగా అనిపించింది. బట్ క్రౌడ్ని చూస్తే నేను కూడా షాక్ అవుతున్నాను ఈరోజు, ఎంత క్రౌడ్ ఉంది అంటే మార్నింగ్ నుంచి సేమ్ క్రౌడ్ ఉన్నారు, సేమ్ మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఇది ఎలా అయింది, అసలు ఈ పేరు గురించి చెప్పండి, నన్నయ్య అనేది ఎవరి సెలెక్షన్ అసలు?
మాకు there's one more partner called Prithvi అండి.
Okay.
So he's into spiritual stuff. So he likes to meditate.
Okay.
So he's more of a nature guy. So he was the one who initiated this Nannaya also అండి basically. So he was the one who initiated this stuff. ఈ ల్యాండ్ చూపించింది కానీ, తర్వాత the things బేసికల్గా మేము to get into this industry, I think he's one of the main pillars అని చెప్పాలి.
Okay.
Him and Siddhu are like basically the main pillars అని చెప్పాలి.
Okay.
I got in the middle basically. నేను I got in the middle. So Nannaya అనేది it's a Telugu కవి అండి.
అవునవును.
మనకు బేసికల్గా మన ఫస్ట్ తెలుగు కవి ఆయన. మేము ఏ ఐడియాలజీతో వచ్చాము అంటే, ఆయన అంత లైక్ హీస్ వెరీ రెస్పెక్టెడ్ కవి అండ్ ఫస్ట్ తెలుగు కవి. సో ఆయనకు అంత నాలెడ్జ్ వచ్చింది. First thing, he should have some food, kind of food కదండి. So he's having some kind of food where it makes his brain sharp. So ఆ ఐడియాలజీతో we came up with the name Nannaya.
So ఈ ప్లేస్ చూసుకుంటే కొంచెం లోపలికి ఉంటుంది. అంటే బయట మనం చూస్తుంటాం రెస్టారెంట్స్ అన్నీ కూడా బయట కనిపించేలాగా ఉంటుంది. కానీ నన్నయ్య కొంచెం లోపలికి ఉన్నా కూడా జనాలు వెతుక్కొని వచ్చి మరి అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకపోయినా they standing and they having. So ఇంత పాపులారిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు. నేనైతే అలానే చెప్తా. It's like హైదరాబాద్లో నన్నయ్య తెలియని వాళ్ళైతే ఇప్పుడు లేరని అనుకుంటున్నాను నేను. మీరైతే పెద్దగా దీన్ని పిఆర్ లాగా మీరు ప్రమోట్ చేసింది కూడా లేదు నాకు తెలిసినంత వరకు. నేను మీ సోషల్ మీడియాస్ కానీ ఇవన్నీ చూస్తూనే ఉన్నా, బట్ ఎలాంటివి లేకుండా వాళ్ళు ఇష్టంతో ప్రమోట్ చేస్తున్నారు. అసలు మీ మెయిన్ యూఎస్బి అంటారు కదా, అలా ఏమైనా ఉందా?
యూఎస్పి అంటూ I think the quality of food we're giving అండి, and for the pricing, price point. అంటే we not making lot of money. అంటే people get into this industry is because basically they have a lot of margins అని, అదని ఇదని. బట్ I think మేము what we wanted to do is where we can give people good ambience, good food, quality food for better price than other people. అంటే నేను మరీ 35 రూపీస్కి, 40 రూపీస్కి ఇవ్వాలి అని చెప్పట్లేదండి. బట్ నా క్వాలిటీ కైండ్ ఆఫ్ ఫుడ్ నేను నా మార్జిన్స్ తగ్గించుకొని నేను I wanted to give it to people where people will like it. మీరు చెప్పినట్టు ఇప్పుడు బేసికల్గా హైదరాబాద్లో నన్నయ్య పేరు తెలియని వాళ్ళు లేరు అంటున్నారు. సో దానికి మెయిన్ కారణం is this quality and the quantity and quality of
and yeah, ఇంకొక థింగ్ ఏంటంటే మీరు ఫ్యాన్సీగా ఇప్పుడు మనం చూస్తాం ఫుడ్ బ్లాగింగ్ కానివ్వండి, లేదంటే ఫుడ్ వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా ఫ్యాన్సీగా కనిపిస్తూ ఉంటుంది. గీ కానివ్వండి, లేదంటే the way how they portrait in this video అనేది కొంచెం హైప్ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. But what we're seeing in the videos and what we're getting here is completely similar. And దాంతో కూడా ముద్దపప్పు ఆవకాయ కానీ ఇవన్నీ తింటున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. లైక్ it's like ఇంట్లో చేసుకొని తిన్నట్టుగా అలా same taste. And one thing చెప్పాలనుకుంది ఏంటంటే సేమ్ టేస్ట్ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు అసలు చెఫ్స్? వీటి గురించి కొంచెం చెప్పరా మాకు, టేస్ట్ గురించి?
టేస్ట్ అంటే మేము we're four people అండి. We like whatever like we eat also. మా టేస్ట్లు కూడా కొంచెం సిమిలర్గానే ఉంటాయి.
ఓకే.
సో మేము ఏమన్నా ఎప్పుడన్నా షెఫ్ని ఎతికేటప్పుడు what we do is we ask him, అంటే మెయిన్ హెడ్ షెఫ్స్ అయినా కానీ ఎవరైనా కానీ, we ask him to come give us a trial first.
Okay.
And main మా మీరు ఇప్పుడు చెప్పినట్టు ముద్దపప్పు ఆవకాయ, తర్వాత మా గోంగూర రైస్, ఇవన్నీ బేసికల్గా మేము ఫస్ట్ we tried out. వాళ్ళ దగ్గర ట్రై చేసిన తర్వాతనే we hire.
Okay.
So మా టేస్ట్ని మేము నమ్ముకొని వెళ్ళామండి, అంతే. దాని మించి ఏం లేదు.
Okay.
Nothing.
So yeah, నన్నయ్యని ఇంకా కొంచెం డెవలప్ చేసి అలా ఏమైనా ఉందా? ఈ ప్లేస్లో ఇంకా ఏదైనా ఇంప్రూవ్మెంట్స్ చేయబోతున్నారా, లేదా నన్నయ్యని ఇంకా బ్రాంచెస్లా ఏమైనా చేద్దాం అని అనుకుంటున్నారా?
డెఫినెట్గా అనుకుంటున్నామండి. We're looking out for people who are interested in franchises, but not now. And I think it will take us another 3 months అండి. ఇంకొక 3 months పట్టచ్చు. But after that I think yes, we want to go out, be there.
Okay.
We want people to reach us basically.
Nice. So మీకు నన్నయ్యలో బాగా నచ్చిన ఫుడ్ ఏంటి? ఏ ఐటమ్ బాగా నచ్చుతుంది మీకు? ఏ ఫుడ్ ఐటమ్?
మాకు చెప్పాను కదండి, మా ప్యాలెట్స్కి ఏదైతే నచ్చిందో అవన్నీ నన్నయ్యలో ఉన్నాయండి. So there's nothing called as our favourite, but I think we like everything.
అంటే శరత్ గారు నన్నయ్యకి వచ్చినప్పుడు what you order and you have?
Mostly idli sambar అండి.
Idli sambar. And sambar, I have to tell about sambar. Sambar is like so delicious. అంటే బయట నేను కంపేర్, బేసిక్గా ఏ ఫుడ్ అయినా they'll compare with other restaurants. I don't want to say all those things, but ఎవరైనా సరే food తిన్నప్పుడు కొంచెం అప్సెట్ అవ్వకుండా, స్టమక్ అప్సెట్ అవ్వకుండా కొంచెం మంచి food, హెల్తీగా ఉండే food తినాలనుకుంటారు. ఇది ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఇది తిన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఎవ్రీడే తినే food మీరు సర్వ్ చేస్తున్నారు. నిజంగా అది చాలా గ్రేట్ థింగ్. అండ్ నాకు బాగా నచ్చిన థింగ్ ఏంటంటే మీరు కప్స్లో ఇస్తున్నారు కదా, సో డిఫరెంట్ వెరైటీస్ ఒకటే తీసుకొని తినడం కన్నా అట్లా కాంబోస్ వైజ్ పెట్టడం అనేది చాలా గుడ్ థింగ్. ఆ థాట్ అసలు ఎవరిది ఈ కాంబోస్లో పెడదాం అనేది?
No, I think we've seen a lot of places with combos కదండి, but what we thought was
But this combo is very different. అంటే నేను ఈ కాంబో చూడలేదు, మరి నన్నయ్య లాంటి కాన్సెప్ట్ చూడలేదు. అందుకే నాకు కొంచెం చాలా మంచిగా అనిపించింది ఆ కాన్సెప్ట్ కూడా. Everyone was liking this and food taste కానివ్వండి, ప్లేస్ అండ్ అంబియన్స్ గురించి కూడా చెప్పాలి. It's so pleasant. బయట చూస్తే కానీ లేదంటే లోపలికి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కానీ కూర్చోడానికి మనం తినే ఫుడ్కి అంటే చాలా ఓవర్ ప్రైస్డ్ అనుకుంటారు ప్లేస్ చూసి, but it's not like that. Price కూడా చాలా మినిమల్గానే చాలా టేస్టీగా ఉంది. సో మీరు ఈ సందర్భంగా మా ఆర్టీవీ ప్రేక్షకులకి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
<laughs> I think for all the RTV people who are up for watching me out there, thank you so much. మీ వల్ల I think Nannaya is here right now. And I hope మేము I think as soon as possible will make Nannaya more easier for you guys to come and have food. And I think we'll make it more better that so that you can all enjoy the food. Thank you.
1 minute. And timings గురించి ఒకసారి, అలాగే అంటే స్విగ్గీలో ఇవన్నీ ఉన్నాయి ఒకసారి చెప్పేసండి వాళ్ళకి కూడా, how they can reach out you.
Sure. Sure. Swiggy, I think will start in another week అండి. Swiggy ఒక వన్ వీక్ టైంలో will start. అంటే first we wanted people to come see our place కాబట్టి we haven't started Swiggy yet, but probably in a week or so we'll start Swiggy.
Yeah, true.
Timings, we're open from 7:30 to 12 in the night అండి.
Okay, so is there any?
Saturdays and Fridays and Saturdays we're open till 12:30.
Okay, I have Siddharth గారు, who is one of the main person of Nannaya. ఆయనకు చాలా సిగ్గు <laughs> మాట్లాడడానికి. So he say something about Nannaya. So చెప్పండి, అసలు ఈ థాట్ మీకే వచ్చిందా ఫస్ట్? మీరు ఇంట్లో ఎలాంటి కైండ్ ఆఫ్ food తింటారో అదే ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది అని అన్నారు.
ఇంకో పార్ట్నర్ ఉన్నాడు పృథ్వీ.
ఓకే,
యాక్చువల్లీ ఇది వాడి ఐడియా. సో వాని ఐడియాతోని దాని లేటర్ ఆన్ మేము అందరం జాయిన్ అయినాము. The thing is that మన ఉన్న ఇప్పుడు లైఫ్ స్టైల్కి డైలీ మార్నింగ్ బయట తినడం food, so we wanted to give some comfortable food అండి కస్టమర్కి. కస్టమర్ వచ్చినప్పటి నుంచి అతనికి ఇక్కడ వ్యాలే పార్కింగ్ సర్వీస్ ఉంది. So he can comfortably park his car. మా will take care, experience drivers ఉన్నారు, they will take care of parking. And ఇక్కడ వచ్చినాక వాళ్ళు కూర్చోడానికి ambience, sitting and air condition.
Yeah,
And actually ఇది ఇండియాలో ఈ టైపు తెలుగు క్విజిన్ క్యూఎస్ఆర్ ఇండియాలో ఇది నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం. సో ఇప్పటివరకు ఇలాంటిది లేదు క్విజిన్. ఈ food ఇవ్వడం ఎందుకు అని అంటే main we wanted comfort food ఇవ్వాలి అని ఇంటెన్షన్.
ఓకే, మీరు మా ఆర్టీవీ ప్రేక్షకులకి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పచ్చు ఈ సందర్భంగా.
Thank you అండి, thank you so much. మీరు వచ్చి ఇలాంటి మాలాంటి యంగ్స్టర్స్, I mean, encourage చేయడం, it's really happy. మేము ఇప్పటివరకు అలాంటి ప్రమోషన్స్ చేయలేం.
Yeah, true. And thank you so much for giving us so delicious and so tasty and healthy foods to us. So మొత్తంగా ఫైనల్ స్టేజ్ టేస్టింగ్ సెషన్కి అయితే వచ్చేసాం. సో నన్నయ్యలో ఇక్కడ అంబియన్స్ కానివ్వండి చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఫుడ్ రివ్యూస్ కూడా మీరు చూసే ఉంటారు. అసలు చాలా మంది అయితే మీకు ప్రీ మిక్స్డ్ రైసెస్ చాలా బాగున్నాయి, ముద్దపప్పు ఆవకాయ బాగుంది, గోంగూర రైస్ బాగుంది అని చెప్తుంటే అబ్బా నేనే ఫుడ్ టేస్ట్ చేస్తానా అనిపించింది. చాలా ప్లేస్ అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మంచి ఫుడ్ని. నిజంగానే ఇక్కడ మనం జనరల్గా అయితే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మనం చూస్తూనే ఉంటాం, బిర్యానీస్ అన్నీ కామన్ అయిపోయి ఉంటాయి. మనం బాగా ఆకలిస్తే బిర్యానీ తింటాం, ఈజీగా సర్వ్ చేస్తారని చెప్పి. కానీ వీళ్ళు కూడా చాలా క్విక్ సర్వీస్ ఉందన్నమాట. సో నేను కూడా ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో బాగా రివ్యూ ఇచ్చింది అయితే నేను రివ్యూలో చూసాను. సో మామిడికాయ పప్పు చాలా బాగుంది, మ్యాంగో పప్పు. సో అది ట్రై చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ట్యాంగీ ట్యాంగీగా కొంచెం కొంచెం మ్యాంగో ముక్కలు తగులుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంది. సో ఆలూ ఫ్రై కూడా ట్రై చేస్తాం. ఆల్మోస్ట్ ఆల్ మనమందరం కూడా ఆలూ ఫ్రైకి చాలా ఫ్యాన్స్ అయిపోయి ఉంటాం ఆల్మోస్ట్ కూడా. ఇక్కడ ఏంటంటే హోమ్ స్టైల్లో కుకింగ్ ఉంటుంది. మనం జనరల్గా బయట రెస్టారెంట్లో తింటే కొంచెం అప్సెట్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం అలా లేదు. నేను డిఫరెంట్గా చూసాను కాంబోస్ అనేవి. మంచిగా pre mix rices combo of 2, combo of 3 అని వీళ్ళు సర్వ్ చేస్తున్నారు with very reasonable prices and taste కూడా చాలా బాగుంది. సో గోంగూర రైస్ కూడా ట్రై చేద్దాం. ఇదైతే ఎక్సలెంట్ ఉందని చెప్పొచ్చు. అసలు గోంగూర రైస్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఓవర్ స్పైస్ లేకుండా, సాల్ట్ లేకుండా, అంటే ఎక్కువ సాల్టీగా కాకుండా ఏది ఎంత కావాలో అంత పర్ఫెక్ట్గా ఉంది. లైక్ ఇంట్లో మనం చేసుకున్నట్టుగానే. సో ఇక్కడ నేను రివ్యూస్లో రిపీటెడ్గా విన్నది ఏంటంటే రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ తింటే మాకు ఇంట్లో తిన్న ఫీలింగే ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంది. సో అలాగే ఇక్కడ సాంబార్ రైస్ కూడా ఉంది, అది కూడా ట్రై చేద్దాం. ఇక్కడ నిజంగానే వీళ్ళు చెప్పినట్టు ప్రీ మిక్స్డ్ రైసెస్ అయితే ఫేమస్ అండి. అండ్ టిఫిన్స్ కూడా ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టిఫిన్స్ ఉన్నాయి, అది కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంది.
Sambar rice అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. It's too good. బేసిక్గా నాకైతే మా ఇంట్లో కూర్చొని తింటే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది. అంబియన్స్ని చూసి అందరూ అనుకుంటారు హైఫై అని, అలా ఏం లేదు. ప్రైజెస్తో పాటు రీజనబుల్గా అనిపించింది నాకు కూడా. హైజీనిక్గా ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళు వాడే నెయ్యి కూడా చాలా హైజీనిక్గా ఉంది, చాలా కమ్మగా ఉందన్నమాట. ఏదో మనం బయట చూస్తున్నట్టుగా ఏదో అలా పోసేయట్లేదు. సో ఏది ఎంత కావాలో సర్వింగ్ కూడా అంతే ప్రాపర్గా ఉంది. ఒక మీల్ అయితే ప్రాపర్గా ఒకటి సరిపోతుంది, క్వాంటిటీ వైజ్ కానివ్వండి, టేస్ట్ వైజ్ కానివ్వండి, ఇంకా restaurant Nannaya restaurant ambience wise కానివ్వండి, అన్నీ అద్దరిపోయాయని చెప్పుకోవచ్చు. అండ్ ఫైనల్లీ ముద్దపప్పు ఆవకాయ యమ్మీ. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ మనం జనరల్గా ముద్దపప్పు ఆవకాయ, సాంబార్ రైస్, గోంగూర రైస్ ఇవన్నీ మనం బయట తింటూనే ఉంటాం. కానీ ఇట్లా కాంబోస్లో ఇవ్వడం అనేది ప్రతిదీ మనం కాంబో ఆఫ్ 3 తీసుకొని మనకు నచ్చిన 3 ఐటమ్స్ తీసుకొని తినచ్చు. అది ఇంకా చాలా బాగా అనిపించింది నాకు. And finally curd rice taste చేస్తాను. కర్డ్ రైసే కదా అని అనుకోకండి, డిఫరెంట్ స్టైల్స్లో చేస్తుంటారు, అది కూడా తిందాం. కమ్మగా మంచిగా అనిపించింది నాకైతే. నన్నయ్య రెస్టారెంట్ అయితే మస్ట్ విజిటింగ్ ప్లేస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మంచి ఫుడ్ తినాలనుకునే వాళ్ళకి మంచి ఇంటి కైండ్ ఆఫ్ ఫుడ్ తినాలి. అందరూ చాలా మంది పీజీస్లో హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కూడా మంచిగా వచ్చి హోమ్స్ కైండ్ ఆఫ్ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే ఫుడ్ చాలా నచ్చింది, అంబియన్స్ కూడా నచ్చింది. మీరు కూడా వీడియో చూస్తుంటారు, చాలా మంది జనాలు రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి వస్తే చాలు రెగ్యులర్గా మీరు ఈ ప్లేస్కి అయితే విజిట్ చేస్తారని అయితే అనుకోవచ్చు. సో ఇది వాటి మన వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.